కాళేశ్వరం కేసులో KCRని ఎందుకు అరెస్ట్ చేస్తలేదు? సిబిఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లో అరెస్ట్ చేస్తామన్న కిషన్ రెడ్డి, బండి సమాధానం చెప్పాలి సీఎం రేవంత్. అయితే వీళ్ళు ఏమంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు? కాళేశ్వరంలో బాంబులు పెట్టిర్రు, బాంబులు పెట్టినందుకు పేల్చిర్రు, బాంబులు పెట్టి అందుకనే అది అయింది అంటారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? అరే తిక్కలోడా, చదువుకున్నా అంటున్నావు కదా, బాంబులు పెడితే పైకి లేవాలి, ఎగిరిపడాలి, మరి అంత నాలెడ్జ్ లేకుంటే ఎట్లా ఉన్నావు నువ్వు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా అంటారు. మరి బాంబులు పెడితే శబ్దాలు రావాలి, పేలాలి, కూలిపోవాలి, లోపలికి కుంగవు కదా. కుంగడానికి మరి భూమిలోకి వెళ్ళి పొక్కలు పెట్టుకొని పోయి కింద ఏమన్నా మట్టి తోడిర్రా? అంటే అట్లా ఉన్నది. ఏంటంటే ఎంతసేపటికి ఏదో ఒక బట్టగాలు చేయాలి. ఫార్ములా ఈ కార్ రేసులో ఐఏఎస్ అధికారి ఎంక్వైరీకి ఎందుకు అనుమతిస్తలే? కిషన్ రెడ్డి లేఖ రాస్తే ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా సిబిఐకి ఇస్తాం. విద్యుత్ కొనుగోలు అండ్ కొడంగల్లో బీజేపీ నేత సూసైడ్ కేసును అప్పచెప్తాం. కూలిన కాళేశ్వరాన్ని బీఆర్ఎస్ నేతలు నా ఖాతాలో వేయాలనుకున్నారు. నేనెవరితో పోల్చుకోను, కేసీఆర్ మోదీలా వ్యవహరించను, సామాన్యుడిని, నిపుణుల సలహా ప్రకారమే ముందుకెళ్తున్నా. ఎక్కడ చూసినా ఒక్కడై కొట్లాడుతున్నాడు. వాస్తవానికి మంత్రుల్లో కూడా ఏ మంత్రులు కూడా ప్రభుత్వం మీద విషం కక్కుతుంటే ప్రతిపక్షాలు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ఆ స్థాయిలో ఈయననే కౌంటర్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. అందుకనే ముందు జరగాల్సింది ఏంటంటే మంత్రివర్గం విస్తరణ కాకుండా మంత్రివర్గంలో ప్రక్షాళన జరగాలి. ఈ డమ్మీ మమ్మీ ఈ మంత్రులను అందరినీ కొంచెం పక్కకు పెట్టేసి యాక్టివ్గా ఉన్న ఉండేటోళ్ళని, యాక్టివ్గా మాట్లాడేటోళ్ళని వాళ్ళనే మంత్రివర్గంలోకి తీసుకుంటే ప్రతిపక్షాలకు కౌంటర్ ఎన్కౌంటర్గా ఇచ్చుకుంటా జర మంచిగా ఉంటుంది. కానీ ఒక్కడే వాళ్ళు వేసిన కౌంటర్కు ఈయననే సమాధానం చెప్పాలి, ఈయన చేసినవి కూడా ప్రజలలోకి తీసుకుపోతుంది ఈయననే చెప్పాలి, అన్నీ ఒక్కడే కొట్లాడాలంటే కూడా ఒక్కనికి ఎంతసే ఎంత ఎంత అయినా అవుతుంది కష్టం. అందుకనే ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి, మంత్రివర్గం ప్రక్షాళన చేయాలి. దాన్ని చేసి కొంతమందికి ఉద్వాసన పలికి కొత్త వాళ్ళని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న చూసిర్రు జాతరలో ఆ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే కనీసం వాళ్ళకు కౌంటర్ ఇయ్యలేక ఏం చేసిండ్రు, ఎవరినో చిల్లర చిల్లర పెట్టి బూతులు తిట్టిస్తుర్రు. అది కాదు కావాల్సింది, బూతులు తిట్టియడం కాదు. ఎవరైనా విమర్శిస్తే విమర్శను కూడా మనం ఎట్లా తిప్పి కొట్టాలంటే విమర్శకులు సైతం ప్రశంసించేలాగా ఉండాలి. ఆ విమర్శను తిప్పి కొడితే ఆ రకం కొట్టాలి. ఏదో బ్యాచ్ని పెట్టేసి బూతులు తిట్టిచ్చేస్తే అది కాదు. బూతులు తిట్టేయడం వల్ల ఏం ఒరిగిపోదు, అవతల నోట్లు ఏం మూతపడిపోవు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. విమర్శించరు, విమర్శకు ఎట్లా సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా సమాధానం చెప్పాలి. ఆ విధంగా చెప్తున్నారా? లేదు. అందుకనే చూడాలి.